ప్రకృతి రాసి ఉంటే ఒక శాసనం, అది నెరవేరాలంతే. అదేం జరిగింది అంటే మండన మిశ్రుడు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన కూడా మహాపండితుడు. shankaracharya లు వారు గురుకులం అంతా పూర్తయిపోయాక 16 సంవత్సరాలకి జైత్రయాత్ర చేయడం మొదలుపెట్టి ఊరూరా తిరుగుతూ ఈ అవైదిక మతాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరినీ చర్చకి పిలిచి కొంతమందిని తన జ్ఞాన శక్తితోటి, కొంతమందిని తన దివ్యశక్తులతోటి ఏదో ఒక రకంగా మార్చి మరీ సనాతన ధర్మంలోకి తీసుకొచ్చారు ఆ 72 అవైదిక మతాల్ని. వాళ్ళల్లో చాలా బలమైన ఆయన, చాలా పాండిత్యం ఉన్న ఆయన మండన మిశ్రుడు అని. దాంతో ఆయన మాహిష్మతీపురం అని ఉంటే అక్కడికి వెళ్ళారు shankaracharya లు వారు. ఆయనతో వాదించి ఆయన్ని కూడా ఈ మార్గంలోకి, అద్వైత మార్గంలోకి తీసుకువద్దాము అని వెళ్ళేసరికి ఆయన ఎంత పండితుడు అనడానికి ఉదాహరణ ఏమిటంటే, ఆ ఊళ్ళోకి వెళ్ళి అక్కడ నీళ్లు చెరువులో పట్టుకుంటున్న స్త్రీలతో, అమ్మ మండన మిశ్రుల వారి ఇల్లు ఎక్కడా అని అడిగారు. అడిగితే వాళ్ళు, స్వామి అదిగో అలా వెళ్తే అక్కడ ఉంటుంది, ఏ ఇంటి ముందైతే చిలుకలు దండాల మీద నించుని అటొక వరుసలో ఇటొక వరుసలో వాదించుకుంటూ ఫలప్రదం కర్మ ఫలప్రదో విభు కీరాంగనాయత్ర గిరంగిరంతి ద్వారస్థ నీడాంతర సన్నివిష్ట జానేహితం మండన మిశ్రధామః అని చెప్పారటంటే చిలుకలు కూడా ఫలితాన్ని ఇచ్చేది కర్మ అని కొన్ని చిలుకలు అంటే, కాదు కాదు భగవంతుడు అని కొన్ని చిలుకలు అలా వాదించుకుంటూ ఉంటాయి. అంటే మండన మిశ్రుడి ఇల్లు అలా వాదనలతో నిండిపోయేది, అంతటి పాండిత్యం. అక్కడికి వెళ్ళారు shankaracharya లు వారు. వెళ్ళి ఏం కావాలి అని అడిగితే, వాళ్ళ తండ్రి గారి శ్రాద్ధం ఆ రోజు, నేను జ్ఞానభిక్ష కోసం వాదభిక్ష కోసం వచ్చాను అన్నారు. అనేసరికి మండన మిశ్రుడు మొదట్లో మండిపడ్డా తర్వాత వచ్చింది మహాజ్ఞాని అని తెలుసుకుని సరే అని వాదభిక్ష ఇస్తాను అని పిలిచారు. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ వాదన మొదలైంది. మరి వాదన అయితే ఒక న్యాయమూర్తి ఉండాలి కదా, ఎవరు అంటే ఉభయభారతీదేవి అని మండన మిశ్రుడి భార్య అనమాట. వాళ్ళిద్దరూ కూడా సామాన్యులు కాదు. శ్రీరామావతారం కిందకి దిగి వస్తే దేవతలందరూ వచ్చారు కదా, అలాగే శంకరుడు వస్తే బ్రహ్మగారి అంశతో మండన మిశ్రుడు, సరస్వతీదేవి అంశతో ఉభయభారతీదేవి, వాళ్ళిద్దరూ కిందకి దిగి వచ్చారు.